కూడా పులివెందుల ప్రాంతంలో ఉండే నియోజకవర్గంలో ఉండే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత ఈ మధ్య మాట్లాడితే మేము పులివెందులను ఏదో డెవలప్మెంట్ చేశాం, అది చేశాం, తర్వాత మీ హయాంలో ఏంది అని ఇది అని కూడా మాట్లాడుతూ వస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా ఒకటి అరవై కాకపోతే సర్పంచులు, ఎంపీటీసీలు కూడా మీరే గెలుస్తూ వచ్చినప్పుడు అభివృద్ధి మీరు చేయకుండా ఆ తర్వాత అభివృద్ధి మమ్మల్ని చేయమంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? అక్కడికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు chandrababu naidu గారు అందరూ రైతులంతా అదే పనిగా అడిగితే పైడిపాలెం తర్వాత కట్టిన తర్వాత కాదు అది, ఇక్కడ అంటే హెచ్ఎల్సి నుంచి రావాల్సిన నీళ్లు కూడా రాలేక మా ప్రాంతం అంతా కూడా అంతా చీనీ చెట్లంతా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మేము అప్పుడు chandrababu naidu దగ్గర పోతే అప్పుడు ఆయన అందరితో మాట్లాడి ఒకటిన్నర టీ ఒకటిన్నర టీఎంసీ ఇచ్చి అప్పుడు చీనీ తోటలన్నీ కాపాడితే అప్పుడు టన్ను డెబ్బై వేలు ఎనభై వేలు కూడా అమ్ముకునే సందర్భం ఉంది. పాలెం కట్టిన తర్వాత అది ఊరికి నిష్ప్రయోజనంగా ఉంది. అది పులివెందుల తాలూకాకు చాలా మంచిదే, అయితే అది ఫంక్షనింగ్ కావడం లేదని చెప్పి గతంలో ఉండే ఇన్ఛార్జి గారు కానీ మేము కానీ అందరం కష్టపడి ఆ రోజు అంతా కూడా నీళ్లు తేవడం జరిగింది. ఏదన్నా అభివృద్ధి కానీ ఇంకోటి అంటే రైతాంగానికి ఇంకోటి కానీ లేదంటే కొన్ని ఇండస్ట్రీలు పెడితే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరిగి జీవిత ప్రమాణాలు మారుతాయి. లేదా ఇంకా అదనంగా కొన్ని ఎకరాలకు ఏదైనా నీళ్ళు ఇస్తే దాన్ని బట్టి రైతులు అంతా కూడా హ్యాపీగా ఉండి దానివల్ల ఆ తర్వాత జీడిపి రేటు కూడా పెరిగి వృద్ధి రేటు పెరిగి ప్ర ప్రజలంతా సంతోషంగా ఉండేదాని అవకాశాలు ఉంటుంది. వీళ్ళు చేసింది ఏంది అభివృద్ధి అని దానికని మాట్లాడతారు. జూనియర్ కాలేజీ కాడ పొట్టి జూనియర్ కాలేజీ కాడ మహాత్మా గాంధీ విగ్రహం అనేది నీట్గా తయారు చేసి పెడితే దాని అంతా పగలగొట్టినారు. ఆర్టీసీ బస్ స్టాండ్ సర్కిల్ ఉండే అంటే పాత విగ్రహాలను పడగొట్టడం, తర్వాత దానికి మళ్ళా తర్వాత దానికి మళ్ళీ నాలుగు కోట్లు ఐదు కోట్ల బిల్లులు పెట్టుకోవడం చేసుకోవడం. ఈ మధ్య మేము గమనించింది ఏంటంటే ఇంకా దారుణమైన విషయం, ముందు వర్కులు చేస్తూ ఉంటారు, జగన్ రెడ్డి ప్రోగ్రాం పడుతుంది. జగన్ రెడ్డి ప్రోగ్రాం లోపల ఆ వర్కులు చేయాలని చెప్పేసి మా సింహాద్రిపురంలో కానీ ఇక్కడ కానీ అదే రోజు గోడ కడతారు, అదే రోజు క్యూరింగ్, అదే రోజు పెయింట్ వేసి అదే రోజు అవి ఎట్లా నిలబడతాయి? మీరు ఒకసారి ఆర్టీసీ బస్ స్టాండ్ గమనించండి. ఆర్టీసీ బస్ స్టాండ్ అట్లే కట్టినారు. ఈరోజు వర్షం వస్తే నేను రెండు మూడు సార్లు సందర్భాల్లో పోయి అక్కడ విజిట్ చేస్తే ఆ స్లాబ్లకి స్లాబ్ల కింద నీళ్లు కడతాయని బకెట్లు పెట్టుకున్నారు. అంటే ఆడ క్యూరింగ్ వచ్చాడు, ఆ బిల్లు అయిపోవాలి, ఇంకా ఇప్పుడు టైం అయిపోతుంది, ఇంకా లేట్ అయితే బిల్లులు రావని చెప్పి అదే రోజు పెయింటింగ్, అదే రోజు గోడ కట్టడం, అదే రోజు చేయడం, ఈ రకంగా నాసి రకమైన పనులు చేస్తా దాని మళ్ళీ అభివృద్ధి ముసుగులో కేవలం ఒక్క మున్సిపాలిటీ ఒక్క మున్సిపాలిటీలోనే దాదాపు వెయ్యి కోట్లు చేశారు. అదే వెయ్యి కోట్లు కన్నా పులివెందుల కాన్స్టిట్యున్సీకి కన్నా రైతుల కోసమో ఆ తర్వాత నిరుద్యోగుల కోసమో ఏదైనా కొన్ని ఫ్యాక్టరీలు పెట్టేదానికి అంతా ఏర్పాటు చేసింటే మన ప్రాంతం ఎంత సుభిక్షంగా ఉండేది. ఈ మధ్య నిన్న ఆయన బలరామిరెడ్డి అన్న అడుగుతున్నాడు, మాకు ఎర్రబల్లి చెరువుకు నీళ్లు కావాలా అని అడుగుతున్నాడు. ఆయన ఆ ప్రాంతం గురించి వాళ్ళకు గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి, అక్కడ నుంచి ఇక ఎర్రబల్లి చెరువుకు నీళ్ళు వచ్చే మంచిదే. కానీ ఎర్రబల్లె చెరువు నుంచి కిందికి వచ్చేదానికి అడ్డగట్ట కట్టి వాటర్ అంతా పెట్టినారు. ఆ వాటర్లో ఏంది అంత అంతా కూడా బోటింగ్ తయారు చేసేదానికి నూట డెబ్బై ఐదు కోట్లతో సిస్టమ్ తయారు చేసి పెట్టినారు. ఇప్పుడు బలరామరెడ్డి అన్న అడిగినట్లుగానే ఎర్రబల్లె చెరువులో కానీ నీళ్లు పెడితే అది ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులు పారుతుంది, సిల్ట్ అంతా వస్తుంది, ఈ స్కీమ్ అంతా ఎత్తిపోతుంది. అంటే ఎంత బుద్ధి లేని పని వాళ్ళు చేస్తున్నారో ఒక్కసారి పులివెందుల ప్రజలు కానీ మీరు కానీ ఆలోచన చేయండి. షిప్పులో బోటింగ్ పెట్టాలా పులివెందుల ప్రాంతం వాళ్ళకు, అది పెట్టాలనేది మంచిదే, కానీ దాని ఒక పద్ధతి ప్రకారం చేయకుండా ఎర్రబల్లె చెరువులోంచి వచ్చే నీళ్ళను పెట్టి చేస్తే ఈరోజు రైతుల కోసం ఎర్రబల్లె చెరువు కానీ నింపినారంటే హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఉండే సిల్ట్ అంతా వచ్చి ఇక్కడ పేరకపోతుంది, బోటింగ్ లేదు ఏం లేదు. అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ వృధా కాబోతుంది. మనము ఎర్రబల్లె చెరువు నింపకుండా ఉన్నామా అంటే అక్కడ రైతులకు నష్టం జరుగుతుంది. అంటే రైతులను మీరు బాగు చేయాలని ఉన్నారా, పులివెందుల ప్రజలను అందరికీ పర్యాటకంగా అభివృద్ధి చేయాలనుకున్నారా, ఏదనుకున్నారా? ఇప్పుడు రెండు ఫెయిల్యూర్ అవుతున్నాయి. తర్వాత ఇక్కడ ఉండే కమ్యూనిటీ వాళ్ళు కానీ మేము కానీ పులివెందులకు ఇది అరిష్టమయ్యా, అంకాలమ్మ తల్లి చూపు అమ్మవారిశాల మీద పడాలా, ఆ జాతర పోయేటప్పుడు సిరుబండి ఎడ్ల బండి మీదనే పోవాలని మేము నెత్తి నోరు కట్టుకొని చెప్తే వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసినారు. ఇప్పుడు ఎవరు చెప్పినారేమో రాత్రికి రాత్రి అంతా పగలగొట్టినారు. నేను సూటిగా అడుగుతానా, కన్స్ట్రక్షన్ చేసిన దానికి డబ్బులు ఎంత అయింది, ఇప్పుడు పగలగొట్టిన దానికి డబ్బులు ఎంత అయింది? ఆ డబ్బంతా ప్రజాధనమే కదా. అంటే మీకు ఒక ఆలోచన, మీకు ఒక ముందు చూపు లేక మీరు ఏం చేసినా కూడా ప్రజలు ఏమనరనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్ లేపినారు. తర్వాత రాత్రి మళ్ళీ అది పగలగొట్టినారు మీరే. అంటే కట్టిన దానికి డబ్బులు ఎవరు, పడగొట్టిన దానికి డబ్బులు ఎవరు, ఇదంతా ప్రజాధనం. ఈ రకమైన మీకు ఇంకా ఇంటి ఇట్లా చేసే వాళ్ళను వచ్చి పిచ్చి చుక్కుల కనుక అది ఏం పరిపాలన అంటారు? చేతిలోనే ఇన్ని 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 కోట్లు ఇది హండ్రెడ్ పర్సెంట్ దుర్వినియోగం చేయడం. ప్రభుత్వం వస్తానే వీటన్నిటి మీద కూడా ఎక్కడెక్కడ ఇంకోటి అంటే వాళ్ళు ఎట్లా డబ్బు దుర్వినియోగం చేస్తారనే దానికి నాకు బాగా గుర్తుంది. వివేకానంద రెడ్డి గారు మంత్రిగా ఎప్పుడు పనిచేసినారు? రెండు వేల పది పదకొండులో పనిచేసినారు. రెండు వేల పది పదకొండులో పనిచేసినప్పుడు ఇదే మార్కెట్లో ఆయన కొత్తగా బిల్డింగ్స్ కట్టి ఓపెన్ చేసింది వాస్తవమా కాదా? అంటే ఇప్పుడు ఆ బిల్డింగ్లు ఉన్నాయా? అవి పడగొట్టినారు. అంటే స్పాన్ ఎంత? పదకొండు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు అంటే పన్నెండేళ్ళకే నీకు బిల్డింగ్ నీకు బిల్డింగ్ల టైం అయిపోతుంది. కరెక్ట్గా పన్నెండేళ్ళకు, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆర్సీసీ బిల్డింగ్ టైము. పన్నెండేళ్ళకే పడగొట్టడం, వేరేటి పెట్టడం, పడగొట్టడం, వేరేటి పెట్టడం. ఈ రకంగా ఊరికి అభివృద్ధి అభివృద్ధి అని మేము ఊరికి చెప్పుకునే దానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినామంటారు. ఆ వెయ్యి కోట్లు దేనికి ఖర్చు పెట్టినామని వాళ్ళకు శ్వేతపత్రం విడుదల చేయండి. అప్పుడు పులివెందుల మున్సిపాలిటీ ఉండే వాళ్ళకు, పులివెందుల కాన్స్టిట్యున్సీ ఉండే వాళ్ళకు బాగా అర్థమవుతుంది. ఈ రకమైన సిమెంట్ వర్క్స్లో కాంక్రీట్ లేదు, నాణ్యత లేదు. ఆడ బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో కదా క్యూరింగ్ లేక అన్నీ పోతున్నాయి.
ఇవన్నీ కూడా ఏదన్నా మా మాట్లాడితే మళ్ళీ మేము ఇది ఉంటాము, మీరు అభివృద్ధి నిరోధకులు అది ఇదని కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఫైనల్గా ఇంకోటి ఈ మధ్య మొన్న కూడా నేను ప్రస్తావించిన, ఇప్పుడు రైతులకు రబీలో ఎక్కడా కానీ కరువు వచ్చింది, ఇత్తనమే పల్లె. ఇత్తనం పడుకుంటే ఇన్పుట్ సబ్సిడీ రాదు. ఇత్తనం ఏదన్నా పంట డ్యామేజ్ అయితే నీకు పంట బీమా వస్తుంది, ఏదన్నా మొక్క రొంత పెరిగి తర్వాత క్రాప్ రాకపోతే. ఇప్పుడు ప ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ రాదు, ఇన్సూరెన్స్ పంట బీమా రాదు. మీరు ఎట్లా ఏ రకంగా రైతులను ఆదుకుంటాయా అంటే ఆ మాట చెప్పరు. అన్ని రకాలుగా ఉంది, అధికారం అంతా మీ చేతుల్లో ఉంది. కనీసం రైతులన్నా ఇక్కడ పిలిచి ఏది మీ పరిస్థితి ఇట్లా ఉంది కదా, దీనికి ఏం మార్గం అని అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఇంకోటి కానీ మీటింగ్ పెట్టి ఏదైనా రైతులను ఆదుకొని రా అంటే మేము ఇది చేస్తాం మేము అది చేస్తాం అనుకుంటా మొత్తం ఉండే విగ్రహాలు పడగొట్టడం, ఉండే రోడ్లను పడగొట్టడం, ఉండేటి ఇవన్నీ చేయడం, ఈ రకంగా చేయడం అనేది దారుణం. మా గవర్నమెంట్ వస్తానే పులివెందుల మున్సిపాలిటీలో ఎన్ని వేల కోట్ల వర్కులు జరిగినాయి, ఎక్కడెక్కడ ఫ్రాడ్ జరిగింది అంతా కూడా మొత్తం అన్నీ కూడా చేసి చేస్తాం. ఇంకోటి కూడా పులివెందుల ప్రాంతం వల్ల కూడా మేము chandrababu naidu గారిని కూడా అడిగినాం, కర్మ కాలి ఇలా ఏదన్నా పెండింగ్లు పడి అది మంచి పని అయితే, అంటే ఏదన్నా ఒక మంచి కార్యక్రమం వాళ్ళలో నూరు దాంట్లో ఒకటో రెండో ఉంటాయి, అట్లా మంచి కార్యక్రమాలు నిలబడితే కూడా మేము chandrababu naidu గారిని అడిగినాం, పాడాన్ని కంటిన్యూ చేయాలని చెప్పినాం. పాడాకు కూడా మేము కూడా నిధులు తెప్పించి నిజంగా పులివెందుల ప్రాంతానికి ఏ అవసరమై అవి పెండింగ్లు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఏదైనా వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ వంద రోజులు అన్నారు మొన్న, ఇప్పటికి రెండు రోజులు అయిపోయింది, ఇంకా తొంభై ఎనిమిది రోజులే. ఈ తొంభై ఎనిమిది రోజుల్లో నూటికి వంద శాతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. అప్పుడు వీళ్ళు ఏదన్నా దుర్మార్గాలు దురాగతాలు అక్రమంగా చేయడం, ఆ రోడ్డు క్లోజ్ చేయడం, ఈ రోడ్డు చేయడం, అది వేయడము, ఇంకో వార్డు అనడం అవన్నీ చేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యాపారస్తులందరినీ కూడా మేము మీటింగ్ పెట్టుకొని వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయం అభిప్రాయం మేరకే ఏదైనా ఉంటే కూడా ఉండేటి తొలగిస్తాం, వాళ్ళకు ఎట్లా చెప్తే అట్లా చేస్తామని కూడా మీ ద్వారా పులివెందుల ప్రజలకు తెలియజేస్తాం. ఇస్తున్నారంటే ఫుల్ ప్లేట్జ్లో అది రెండు లక్షలు అవుతుందో రెండున్నర లక్షలు అవుతుందో ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. అలాంటప్పుడు నీకు ప్రభుత్వం భరాంచ భరాయించాల్సింది పోయి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే స్తోమత లేకనే కదా గవర్నమెంట్ కట్టించేది. వాళ్ళతో మళ్ళీ ముప్పై ఐదు వేలు బలవంతంగా ఇది వసూలు చేయడం ఏంది? ముప్పై ఐదు వేలు ఎవరైతే కట్టకుండా ఉన్నారో వాళ్ళ ఇళ్ళని అట్లే పెట్టడం ఏంది? కాబట్టి నేను వాళ్ళకు మీరు ఎవరైతే ముప్పై ఐదు వేలు కట్టినారో అది ఇంకా బూడిదలో పోసిన పన్నీరే మీరే కట్టుకోవాల్సి వస్తుంది డబ్బు అది. కాబట్టి మీరు మీరు కట్టిన డబ్బులు మిమ్మల్ని వెనక్కిమ్మని కూడా అడగండి. ఇప్పుడు ఎవరైతే డబ్బు కట్టకుండా ఉంటారో వాళ్ళని ఎవరైనా అడిగితే మటుకు చాలా ఘాటుగా ఇక్కడికి మా మీద కూడా చెప్పండి. మేము చెప్తున్నాం ఎవ్వరు ముప్పై ఐదు వేల రూపాయల డబ్బు కట్టద్దండి, ఇట్లే కానీ ఉంటే మళ్ళీ రిమైనింగ్ అయినా మా ప్రభుత్వం వచ్చినాకైనా చేస్తాం, కానీ మీరు ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు వాళ్ళకి ఇచ్చి డబ్బును హండ్రెడ్ పర్సెంట్ మీరు నష్టపోతారు. కాబట్టి ఆ ముప్పై ఐదు వేల రూపాయల డబ్బు ఎవరు కట్టద్దండి. వాళ్ళు ఎట్లా ఇల్లు కట్టకుండా ఉంటారో అది కూడా మేము చూస్తాం. రెండు మూడు రోజులు అది కూడా క్యూరింగ్ లేక నాసిరకంగా పనులు ఉన్నాయని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వచ్చి కూడా మా దగ్గరికి చెప్తున్నారు, అన్న ఆ ఇళ్ళల్లో చేరాలంటే కూడా మాకు అంత ఘోరంగా ఉంది, అంత భయంకరంగా కడతారు. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి అంటారు. మేము రెండు మూడు రోజుల్లో అక్కడికి వచ్చి విజిట్ కూడా చేస్తాం.